రైట్ బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. రాజధాని ప్రాంత రైతులకు న్యాయం చేస్తాం, రైతులు ఎవరు ఏ సమస్య చెప్పినా పరిష్కరిస్తామని తెలిపారు మంత్రి నారాయణ. రాజధాని ప్రాంతంలో సిటీస్ ప్రాజెక్టు కింద నిర్మించిన అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాలలు, హెల్త్ సెంటర్లను మంత్రి నారాయణ ఈ రోజు ఉదయం పరిశీలించారు. వెంకటపాలెం, ఉద్దండరాయనిపాలెం ప్రాంతాల్లో జరిగిన పర్యటన సందర్భంగా అధికారులు చేపట్టిన పనుల పురోగతిని మంత్రి సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ అమరావతిలో సిటీస్ ప్రాజెక్టులో భాగంగా పదిహేను అంగన్వాడీ కేంద్రాలు పూర్తి చేశాం, పద్నాలుగు హెల్త్ సెంటర్లు కూడా పూర్తయ్యాయి. డిసెంబర్ చివరి నాటికి మిగతా నిర్మాణ పనులు పూర్తవుతాయని తెలిపారు. రాజధాని రైతులకు హామీ ఇచ్చిన మౌలిక సదుపాయాలు వేగంగా చేపడుతున్నాం. వచ్చే మూడేళ్లలో అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ పనులు కూడా పూర్తవుతాయని అన్నారు మంత్రి నారాయణ. మొత్తం ప్లాట్లు అరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఒకటి అయితే ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ అయిన ప్లాట్ల సంఖ్య అరవై ఒక్క వేల నాలుగు వందల ముప్పై మూడుగా ఉంది. రిజిస్ట్రేషన్ చేయాల్సినవి ఏడు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిదిగా ఉన్నాయన్నారు. అయితే గత ఇరవై ఒక్క రోజులలో రెండు వందల నలభై ప్లాట్ల రిజిస్ట్రేషన్లు పూర్తి చేశాం. ప్రస్తుతం రోజుకు ముప్పై నుంచి నలభై ప్లాట్లు రిజిస్టర్ అవుతున్నాయని వెల్లడించారు.
రాజధాని కోసం భూసేకరణలో ముప్పై వేల ఆరు వందల ముప్పై ఐదు మంది రైతులు భూములు ఇచ్చారు. అందులో ఇరవై తొమ్మిది వేల ఆరు వందల మందికి రిజిస్ట్రేషన్ పూర్తయింది. ఇంకా రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది రిజిస్ట్రేషన్లు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు మంత్రి నారాయణ. రైతుల సమస్యలపై స్పందిస్తూ కొంతమంది రైతులు తమకు కావలసిన చోటే ప్లాట్లు ఇవ్వాలని అంటున్నారు. వారి సమస్యలు వినిపిస్తున్నాం. కొందరు రైతులు సోషల్ మీడియాలో అనవసరంగా పోస్టులు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే విదేశాల్లో ఉన్న రైతులు తిరిగి వచ్చిన వెంటనే రిజిస్ట్రేషన్లు చేస్తామని వెల్లడించారు. రాజధాని రైతులకు న్యాయం చేయటం మా బాధ్యత. ఎవరైనా సమస్య చెప్పినా పరిష్కరిస్తాం. ఎవరైనా విచారణకు రావాలంటే మేం సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు మంత్రి నారాయణ.